Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి రొయ్యల కూర చేస్తున్నాను. రొయ్యల కూర అందరికీ చాలా ఇష్టం అనుకుంటా, నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ. సో ఎలా ఈజీగా ఎప్పుడు చేసినా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను, చూసేద్దాం, వచ్చేయండి. సో ఫస్ట్ వచ్చేసి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. మీరు ఎంత రొయ్యలు తీసుకుంటున్నారో అంతకి సరిపడేట్టు తీసుకోండి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 3 టమోటాలు తీసుకున్నాను నేను. కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే 2, 2 3 సరిపోతాయి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటిని కొంచెం సేపు మగ్గించేయాలి. తర్వాత దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ కొద్దిగా వేసుకోండి. ధనియాలు ఒక స్పూను, జీలకర్ర కొద్దిగా, తర్వాత చెక్క లవంగాలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చెక్క లవంగాలు, ఒక యాలుక, కొద్దిగా మిరియాలు. తర్వాత ఈ మసాలా ఇది టమోటాలు ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఈ మసాలాని ప్రిపేర్ చేస్తున్నాం కదా, దాంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా మిక్సీ పట్టేసేయాలి. తర్వాత ప్రిపేర్ చేసుకునే మసాలాను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేయాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఊరికే మాడిపోతుంటుంది మసాలా. కొబ్బరి వేసాం కదా, ఊరికే అడుగంటుకుంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకోవాలి. రొయ్యల్లో స్మెల్ రాకుండా ఉండాలంటే పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని నేను నీట్గా వాష్ చేసేసుకుంటాను ప్రతిసారి. స్మెల్ అనేది ఉండదు అప్పుడు. తర్వాత సరిపడినంత కారం, పసుపు కూడా వేసేసుకోవాలి. వాటర్ పోయకుండా ఒక 2-3 నిమిషాలు ఇలాగే ఫ్రై చేయండి. వెంటనే వాటర్ యాడ్ చేస్తే కూర చప్పగా అవుతుంది. సో తర్వాత ఒక గ్లాస్ వాటరు మనం మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆ జార్లో వాటర్ పోసేస్తే ఆ మసాలా ఏమన్నా ఉన్నా కానీ వచ్చేస్తాయి. సో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకున్నాను నేను. కొద్దిగా చింతపండు పులుసు, చాలా కొద్దిగా గోరు పులుసు అంటాం కదా, అలా వేసుకోవాలన్నమాట. చాలా కొద్దిగా, ఆల్రెడీ టమోటాలు కూడా 3 వేసాను కదా, అందుకే చాలా కొద్దిగా వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే అయినా అలాగైనా వేసుకోవచ్చు, కొద్దిగా ఎక్కువైనా. తర్వాత ఉప్పు చూసుకొని కొంచెం సేపు మగ్గిచ్చేసేయండి. లాస్ట్లో కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక 2-3 నిమిషాలు కుక్ చేసేసుకోండి. అంతే, మన రొయ్యల కూర రెడీ అయిపోయింది. ట్రై చేసి చూడండి. Please like, share and subscribe to my YouTube channel. Thank you. Thanks for watching.